నెల రోజులుగా ఉత్కంఠగా సాగిన రెండు వేల ఇరవై ఐదు మహిళల వన్డే ప్రపంచ కప్ మొత్తానికి ముగిసింది. మన భారత మహిళల క్రికెట్ జట్టు ముంబై డివై పాటిల్ స్టేడియంలో సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫైనల్ పోర్లో అద్భుతమైన విక్టరీతో చరిత్రను సృష్టించింది అండ్ కోట్లాది మంది భారతీయుల కల నెరవేర్చింది. అసలు మన అమ్మాయిలు ఈ టోర్నమెంట్లో ఎలా దూసుకెళ్లారు? ఈ అద్భుతమైన ప్రయాణంలో ఎదురైన మలుపులు, అద్భుతమైన విజయాలు మ్యాచ్ బై మ్యాచ్ డీటెయిల్గా తెలుసుకుందాం. Let's witness India's route map to twenty twenty five World Cup. దానికంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే ఈ టోర్నమెంట్ను మన జట్టు ఎంతో ఘనంగా ప్రారంభించింది. మొదటి మ్యాచ్లోనే శ్రీలంకపై యాభై తొమ్మిది రన్స్ తేడాతో విజయం సాధించగా, సెకండ్ మ్యాచ్లో అదే జోరును చూపించి పాకిస్తాన్తో ఎనభై ఎనిమిది రన్స్ తేడాతో విజయం సాధించింది. సరిగ్గా అక్కడే మూడు, నాలుగు, ఐదో మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా అండ్ ఇంగ్లాండ్తో వరుసగా ఓటములను చూసింది. వరుస ఓటములను చూసి కాస్త డేలా పడింది. అట్లీస్ట్ ప్లే ఆఫ్స్ అయినా వెళ్తారా లేక లీగ్ స్టేజ్లోనే వచ్చేస్తారా అనుకున్నప్పుడు న్యూజిలాండ్తో జరిగిన సిక్స్త్ మ్యాచ్లో డక్వర్త్ లూయిస్ మెథడ్ ద్వారా యాభై మూడు రన్స్ తేడాతో మళ్ళీ విజయాన్ని అందుకుని బౌన్స్ బ్యాక్ అయ్యారు. ఇంకా బంగ్లాదేశ్తో జరిగిన సెవెంత్ మ్యాచ్ రెయిన్ కారణంగా రద్దు అవడంతో చెరొక పాయింట్ వచ్చింది. సరిగ్గా ఆ పాయింట్తోనే సెమీఫైనల్లో మన ఇండియా బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంది. సరిగ్గా ఇక్కడే అసలైన డ్రామా మొదలైంది. సెమీఫైనల్లో ప్రపంచ క్రికెట్లోనే most strongest team and defending champions అయిన ఆస్ట్రేలియాతో తలపడాల్సి వచ్చింది. మొదట బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల భారీ స్కోర్ నమోదు చేసినప్పుడు అభిమానులందరికీ నిరాశ ఎదురైంది. నేనైతే అక్కడే మ్యాచ్ అయిపోయింది అనుకున్నా. కానీ అసాధ్యం సుసాధ్యం చేసింది మన టీమిండియా. ముఖ్యంగా సెమీఫైనల్ హీరో జెమీమా రోడ్రిగ్స్. జెమీమా నూట ఇరవై ఏడు పరుగుల అద్భుత ఇన్నింగ్స్ మరియు హర్మన్ప్రీత్ కౌర్ కీలకమైన భాగస్వామ్యం భారత జట్టుకు చారిత్రాత్మక విజయాన్ని అందించింది. దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత ప్రపంచ కప్ నాకౌట్ మ్యాచ్లో ఆస్ట్రేలియాను ఓడించడం మన అమ్మాయిల తెగువకు, పోరాట స్ఫూర్తికి నిదర్శనం. ఈ సెమీస్ గెలుపు ప్రపంచ కప్లో భారత జట్టుకు మూడోసారి ఫైనల్ బెర్త్ను కన్ఫర్మ్ చేసింది. అంతకుముందు రెండు వేల ఐదులో పదిహేడులో ఫైనల్కు వెళ్ళినా తడబాటు వల్ల ఓటమి చూడాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు డిఫెండింగ్ ఛాంపియన్స్ ఆస్ట్రేలియా అన్బీటబుల్ జర్నీకి బ్రేక్ వేసి ఫైనల్లో బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంది మన టీమిండియా. ఆ బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్న క్షణం ప్రతి భారతీయుడికి గూస్ బంప్స్ తెప్పించింది. ఇంకా లాస్ట్గా the great final showdown. ఈ ఫైనల్ మ్యాచ్లో మొదట టాస్ ఓడిపోయి బ్యాటింగ్ చేసిన ఇండియా ఫస్ట్ వికెట్ పార్ట్నర్షిప్కి ఏకంగా నూట రెండు రన్స్తో అద్భుతమైన ఓపెనింగ్ చేశారు. షిఫాలి శర్మ ఎనభై ఏడు అండ్ స్మృతి ఫార్టీ ఫైవ్తో మంచి సాలిడ్ స్టార్ట్ ఇచ్చారు. బట్ తర్వాత స్కోర్ బోర్డ్ నెమ్మదించింది. బట్ లాస్ట్లో దీప్తి శర్మ అండ్ ఇంకా ఆర్ఎం ఘోష్ థర్టీ ఫోర్తో మన వాళ్ళు మళ్ళీ గేమ్లో కమ్బ్యాక్ ఇచ్చారు. తర్వాత బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికాకి అంత మంచి సాలిడ్ స్టార్ట్ రాకపోయినా స్టేబుల్గా ఆడారు. ముఖ్యంగా కెప్టెన్ వుల్వర్డాట్ అద్భుతమైన ఇన్నింగ్స్తో సెంచరీ కొట్టింది. అండ్ తన ఇన్నింగ్స్ అయితే మైండ్ బ్లోయింగ్గా ఉందంతే. ఇంకా మిగిలిన వాళ్ళు అంతగా ఆకట్టుకోలేకపోయేసరికి సౌత్ ఆఫ్రికాకి ఓటమి తప్పలేదు.
బౌలింగ్ అండ్ బ్యాటింగ్తో అదరగొట్టిన షిఫాలి వర్మకి ప్లేయర్ ఆఫ్ the match ఇచ్చారు. సో క్రికెట్ ఓన్లీ మగవాళ్ళ గేమ్, ఆడవాళ్ళు ఏం ఆడతారు, ఇంట్లో కూర్చోండి అనే వాళ్ళకి ఈ కప్తో మంచి ఆన్సర్ ఇచ్చినట్టు అయింది. ఇది కేవలం జస్ట్ విక్టరీ కాదు, ఎంతోమంది యంగ్ గర్ల్స్కి ఇన్స్పిరేషన్ కూడా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.